హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. రెండు రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా సరే అని చెప్పేసి పిల్లలకి వేడివేడిగా ఏదన్నా తయారు చేద్దామని ఈ cauliflower cashew nut fry చేశాను. అది ఎలా చేయాలో చెప్తాను. ముందుగా califlower califlower వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఈ లోపల ఒక చిన్న బౌల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, అలానే కార్న్ఫ్లోరు, మైదా పిండి, ginger garlic paste, garam masala, Kashmiri chilli powder వేశాను.
క్యాలి.
కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది బాగా కలర్ కోసమని నేను వాడాను. బయట దొరికే gobi ఫ్రైలో ఎక్కువగా ఫుడ్ కలర్ వేస్తారు కదా, అది మనకి హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి కాశ్మీరీ చిల్లీ పౌడరు మనకి కలర్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిపేసి కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకొని మనము వాష్ చేసుకున్న califlower ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక అరగంట లేదంటే గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక అరగంట అయిన తర్వాత నేను బయటికి తీసేసాను. తీసేసిన తర్వాత ఈ లోపల స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఈ gobi వేసేసి డీప్ ఫ్రై చేయాలి. ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏమిటంటే, ఒకసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇంకొకసారి కూడా డీప్ ఫ్రై చేస్తే చాలా క్రిప్సీనెస్గా బాగా వస్తాయి. ఆ తర్వాత ఇంకా కరివేపాకు, క్యాషూ నట్టు ఫ్రై చేసి దీంట్లో నేను వేశాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. ఈ క్యాషూ నట్టు gobi ఫ్రై అనేది పిల్లలు ఇష్టంగా తింటారు. Thanks for watching. Bye.